హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన east facing 2 BHK flat with wood వర్క్తో సేల్కి వచ్చిందండి. అలాగే 3 BHK flat east facing అండి. కంప్లీట్గా అద్భుతమైన ఫ్లాట్స్ సేల్కి వచ్చాయి. ఫ్రెండ్స్, విజయనగరం బాబామెట్ట రింగ్ రోడ్డుకి అతి దగ్గరలో ఈ flats available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా విత్ వుడ్ వర్క్తో అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా 1500 SFT వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి. వుడ్ వర్క్ అయితే ఎక్స్ట్రాడినరీగా చేయటం జరిగింది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా అయితే అద్భుతంగా చాలా బాగా చేశారండి. వుడ్ వర్క్ అయితే మీరు ఈ వీడియోలో చూడొచ్చు. చాలా చాలా బాగా చేశారు. కిచెన్ కంప్లీట్గా ఓపెన్ కిచెన్ అండి. అలాగే విత్ డైనింగ్ హాల్ అన్నమాట. ఇది వచ్చేసరికి యూటిలిటీ స్పేస్ అండి. యూటిలిటీ స్పేస్ కూడా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. అలాగే కంప్లీట్గా సేఫ్టీ గ్రిల్స్ అయితే అద్భుతంగా ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా సిటీకి సెంటర్లో ఉందండి, బాబామెట్ట ఏరియా అన్నమాట. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు 1500 SFT అంటే త్రిబుల్ బెడ్రూమ్ వస్తుంది. కాకపోతే వీళ్ళు వచ్చేసరికి కంప్లీట్గా డబుల్ బెడ్రూమ్కి డిజైన్ చేసి ఇచ్చారండి. పీస్ఫుల్గా ఉంటుందని. బెడ్రూమ్స్ గట్టా చాలా చాలా బిగ్ సైజ్ వచ్చాయండి. కంప్లీట్గా ఇది వచ్చేసరికి కిచెన్లో మీరు చూడొచ్చు. కిచెన్ ఏరియా అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా చేశారండి. చాలా బాగుంది. ఎదురుగా కనిపిస్తుంది కదండి ఫ్రిడ్జ్ పాయింట్, అలాగే డైనింగ్ హాల్ అన్నమాట. డైనింగ్ హాల్ కూడా చాలా పీస్ఫుల్గా చేశారు. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు మాస్టర్ బెడ్రూమ్ ఏరియా అండి. మాస్టర్ బెడ్రూమ్లో అయితే ఎక్స్ట్రాడినరీగా చేశారండి వుడ్ వర్క్ అయితే. ఈ వీడియోలో మీరు క్లియర్గా చూడొచ్చు. చాలా మంచి ప్రైస్ చెప్తున్నారండి. డబల్ బెడ్రూము విత్ వుడ్ వర్క్తో చాలా మంచి ప్రైస్ చెప్తున్నారు. కంప్లీట్గా ఇది వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా చాలా చాలా బాగుంది. బెడ్రూమ్ అయితే మాత్రం అద్భుతంగా డిజైన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా ఎక్స్ట్రాడినరీగా సీలింగ్ వర్క్ గట్టా చాలా బాగా చేశారు. ఇదండి కంప్లీట్గా మీకు అటాచ్డ్ వాష్రూము. అటాచ్డ్ వాష్రూమ్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దది, చాలా బాగుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో మీకు కంప్లీట్గా మీకు బాల్కనీ వస్తుందన్నమాట. వుడ్ వర్క్ అయితే ఎక్స్ట్రాడినరీగా చేశారండి. అలాగే సీలింగ్స్ కానీ అన్నీ కూడా చాలా చాలా మంచిగా డిజైన్ చేశారండి పెయింటింగ్స్తో. కంప్లీట్గా ఈ డోర్ తీస్తే మీకు బాల్కనీ ఏరియా వస్తుందన్నమాట. సిటీ కంప్లీట్గా కనిపిస్తుందండి. చాలా మంచి ఏరియా అన్నమాట. పీస్ఫుల్గా ఉంటుంది ఈ ఏరియా అంతాను. కంప్లీట్గా రింగ్ రోడ్డుకి ఇక్కడ నుంచి చాలా చాలా దగ్గరండి. 500 మీటర్స్ ఉంటుంది. అలాగే ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి ఓవరాల్గా ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ అన్నమాట. కంప్లీట్గా మీకు 5 ఫ్లోర్లు, 10 ఫ్లాట్స్ అండి. ఓవరాల్‌గా ఇది 1500 SFTలో డబుల్ బెడ్‌రూము సింగిల్‌గా కన్‌స్ట్రక్షన్ చేశారు. ఈ డబుల్ బెడ్‌రూమ్ ప్రైస్ వచ్చేసరికి మీకు 50 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్‌లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్‌గా గ్రౌండ్ ఫ్లోర్‌లో అవైలబుల్ అండి. 1500 SFT వస్తుంది. ఈస్ట్ ఫేసింగు, కంప్లీట్‌గా ఉడా అప్రూవ్డ్, 5 ఫ్లోర్లు అండి. ఓవరాల్‌గా 10 ఫ్లాట్స్ ఉంటాయి. ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసరికి 50 లక్షలు చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి త్రిబుల్ బెడ్‌రూమ్ అండి. త్రిబుల్ బెడ్‌రూమ్ కూడా చాలా చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి త్రిబుల్ బెడ్‌రూమ్ ఎంట్రన్స్ అండి. కంప్లీట్‌గాను ఎంట్రన్స్‌లో రైట్ సైడ్ వచ్చేసరికి లిఫ్ట్ అన్నమాట. ఇది కంప్లీట్‌గా ఈ ఫ్లాట్ వచ్చేసరికి ఫోర్త్ ఫ్లోర్‌లో అవైలబుల్ ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. 1500 SFT 3 BHK అండి కంప్లీట్‌గాను. ఫస్ట్ చూపించింది డబుల్ బెడ్‌రూమ్ అన్నమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్ 3 BHK fourth ఫ్లోర్‌లో అవైలబుల్. కంప్లీట్‌గా మీకు సీలింగ్స్, పుట్టీలు, పెయింటింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయావండి. ఈస్ట్ ఫేసింగ్ కావటం వల్ల రైట్ సైడ్ మీకు ఈశాన్య మూల పూజా రూమ్ ఇవ్వటం జరిగిందండి. ఇదండి పూజా రూము కంప్లీట్‌గాను. 100% వాస్తు ప్రకారంగా ఈ అపార్ట్మెంట్ అయితే కన్‌స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి ఆగ్నేయం మూల చాలా మంచిగా డిజైన్ చేశారండి. కంప్లీట్‌గా మీకు కిచెన్ ఏరియా అన్నమాట. కిచెన్ ఏరియాలో గ్రానైట్ గట్టా మీకు చాలా మంచిగా ఏశారు. అలాగే టైల్స్ కూడా చాలా మంచి డిజైన్ ఇచ్చారండి. కంప్లీట్‌గా సీలింగ్ వర్క్ అయితే చాలా మంచిగా చేశారు. ఇది వచ్చేసరికి యుటిలిటీ స్పేస్ అండి. యుటిలిటీ స్పేస్ నుంచి మీకు సిటీ మొత్తం కనిపిస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. మీకు యుటిలిటీ స్పేస్‌లో వాషింగ్ పాయింట్, అలాగే వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్‌గా ఇదండి సిటీ. చాలా బాగా కనిపిస్తుందండి. రింగ్ రోడ్ కూడా ఈ ఫ్లాట్ నుంచి చాలా చాలా దగ్గర. షెల్ఫ్స్ అయితే చాలా పెద్దవి ఇచ్చారండి. అలాగే ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇవ్వటం జరిగింది ఈ 3 BHKకి. కంప్లీట్‌గా 3 BHK ఎంట్రన్స్‌లో మీకు చాలా మంచిగా డిజైన్ చేశారండి. వాష్ బేసిన్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్, ఈ చిల్డ్రన్ బెడ్‌రూమ్ వచ్చేసరికి పెయింటింగ్స్ గట్టా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. చిల్డ్రన్ బెడ్‌రూమ్‌కి బాల్కనీ అయితే ఇవ్వటం జరిగిందండి కంప్లీట్‌గాను. బాల్కనీలో మీకు గ్లాస్ డిజైన్ గాని, అలాగే స్టెయిన్‌లెస్ స్టీల్‌తో హ్యాండిల్స్ గట్టా మీకు సపోర్టింగ్ ఇవ్వటం జరిగిందండి ఈ గ్లాసెస్‌కి. సిటీ కంప్లీట్‌గా మీకు బాల్కనీ నుంచి విజిబిలిటీ ఉంటుంది. చాలా చాలా మంచిగా డిజైన్ చేశారండి కంప్లీట్‌గాను. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్‌రూము. షెల్ఫ్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. ఫ్రెండ్స్, ఈ 3 BHK flat price వచ్చేసరికి 50 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్‌లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, కంప్లీట్‌గా మీకు రైట్ సైడ్‌లో వచ్చేసరికి మాస్టర్ బెడ్‌రూమ్ అండి. లెఫ్ట్ సైడ్‌లో వచ్చేసరికి గెస్ట్ బెడ్‌రూము. సెంటర్‌లో ఉంది కామన్ వాష్‌రూమ్ అన్నమాట. కామన్ వాష్‌రూమ్ వచ్చేసరికి మీకు గెస్ట్ బెడ్‌రూమ్‌కి అలాగే చిల్డ్రన్ బెడ్‌రూమ్‌కి ఇవ్వడం జరిగింది. మాస్టర్ బెడ్‌రూమ్‌కి వచ్చేసరికి అటాచ్డ్ వాష్‌రూమ్ ఇవ్వడం జరిగింది. 2 BHK flat price వచ్చేసరికి 50 లక్షలు చెప్తున్నారండి విత్ వుడ్ వర్క్‌తో. అలాగే 3 BHK flat price వచ్చేసరికి 50 లక్షలు చెప్తున్నారు. ఫ్రెండ్స్, అన్ని బ్యాంకు లోన్ అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. Further detail.